Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా popular TV network.
Sir మీ పేరు?
నమస్కారం సార్, నా పేరు మేరుగు అప్పలరాజు, విశాఖపట్నం సార్.
ఎక్కడే సార్? విశాఖపట్నమా? ఎలా ఉంది సార్ విశాఖపట్నం అభివృద్ధి?
సార్ విశాఖపట్నం అప్పటికంటా ఇప్పుడు బాగా డెవలప్మెంట్ అయింది సార్.
బాగా డెవలప్మెంట్ అయిందా?
నెక్స్ట్
ఇక్కడ మరి ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, మరి ఇప్పుడు ఎంపీగా వైసీపీ తరఫున బొత్స ఝాన్సీ పోటీ చేస్తున్నారు, టీడీపీ జనసేన బీజేపీ తరఫున భరత్ గారు పోటీ చేస్తున్నారు. ఇద్దరిలో విజయ అవకాశాలు ఎవరికి ఎక్కువ ఉన్నాయి సార్?
సార్ 80% అయితే ఝాన్సీ గారు మేడం గారికి ఉన్నది సార్.
ఝాన్సీ మేడం మీకు తెలుసా? ఝాన్సీ madam?
Botsa Jhansi madam parliament member two సార్లు చేశారు సార్, 2 సార్లు ఆల్రెడీ.
అదే Jhansi madam. అవును.
యాక్చువల్గా 2 సార్లు అనుభవం ఉంది సార్. భర్త గారు అంటే మొన్న లాస్ట్ టైం ఓడిపోయారు. ఇప్పుడు ఆ మేడం గారితో మేము ట్రావెల్ చేస్తాం సార్. పార్టీ పరంగా కాదు కాదు
అంటే మేడం గారు పార్టీ, అది అర్థమైంది మీరు చెప్పేది. అంటే మేడం గారు కొత్త ఇక్కడ, ఆమెకి అంటే విజయనగరం ఆమె ఇక్కడతో సంబంధం లేదు ఇక్కడ ప్రజలతో, ఆమె వచ్చి పోటీ చేస్తే ఎవరు ఓటేసేస్తారు? భరత్ అయితే ఇక్కడ 5 ఏళ్ళుగా కష్టపడుతున్నాడు, యువకుడు, ఉత్సాహవంతుడు, ప్లస్ విద్యావంతుడు అని చెప్పి చాలా మంది అంటున్నారు కదా మరి.
సార్. ఓకే సార్, ఇప్పుడు 175 కాంట్రన్స్లోను ఇప్పుడు సీఎం రమేష్ ఉన్నారు, ఎక్కడ వారు సార్? లోకల్ పర్సన్ కాదు కదా, అక్కడ తెచ్చి ఇక్కడ వేశారు గాజువాక పరిధిలో, అది పక్కన పెట్టండి, అనకాపల్లి పరిధిలో వేశారు. ఇప్పుడు బొత్స మేడం అంటారా, యాక్చువల్గా అమ్మ చేస్తున్నారు సార్, పార్లమెంట్లో మాట్లాడుతారు అన్ని
అంటే విశాఖవాసి అని చెప్తున్నారు, నిజమేనా?
అనంతపురం సార్, విశాఖ వాసి, ఆడపిల్ల, ఆడపడుచు కూడా, ఆమెకి సతి సంబంధాలు విశాఖపట్నంతో బోల్డ్ ఉన్నాయి సార్.
బొత్స కుటుంబానికి ఉందా ఇక్కడ? తెలుసా బొత్స కుటుంబం అంటే కొద్దిగా ఉందా, ఆమె పలుకుబడి ఉందా విశాఖపట్నంలో?
Sir Botsa tiger sir, Uttarandhra tiger.
నిజమే.
అది యాక్చువల్గా కావాల్సిన అన్ని కాకపోతే ప్రతిపక్ష వాళ్ళు కానీ అడిగినా ఇదే మాట చెప్తారు సార్. దాంట్లో ఎనీ డౌట్, ఏ ఇబ్బంది కూడా లేదు
ఎందుకు బొత్స ఉత్తరాంధ్ర టైగర్ అంటున్నారు? ఏదైనా ప్రజల సమస్యలు వస్తే ఆయన వింటాడా? ఏమైనా అంటే పరిష్కరిస్తాడా బొత్స?
సార్. నేను ఒకటే చెప్తాను, మాది ఫిషింగ్ హార్బర్, మొన్న అగ్నిప్రాంపకు గురైంది తెలిసింది.
అవును అవును.
ఏ సీఎం కూడా ఒక 47 అవర్స్లో అమౌంట్ రిలీజ్ చేయడం అంటే మొట్టమొదటిసారి సార్. ఇది కూడా చెప్తున్నాను, మొట్టమొదటిసారి. అది మా బొత్స సారు చర్య తీసుకొని మన సీఎం పరిధిలోను 47 గంటల్లో మాకు డబ్బులు రిలీజ్ చేశారు సార్. ఆ సమస్యలు కాదు సార్. ఈరోజు ఎంత అమౌంట్ రిలీజ్ చేయడం అంటే 85% మాకు అమౌంట్ వచ్చింది సార్. మరి ఇంకెంతకంటే ఇంకేం కావాలి సార్?
బాగానే ఉందా jagan పాలన?
సార్ మేమైతే మాకు అన్ని విధాలు బాగుంది, కానీ ఒకటే చెప్తున్నాను సార్, ఎవరికైనా రాజధాని కావాలి అది అంటున్నారు. ఆయన కావాల్సింది school development sir, hospital development sir, సంక్షేమ పథకాలు సార్. ఇంకేంటి కావాలి సార్? అయితే 6 బిల్డింగ్లు కట్టేసి 6 అద్దాలు వేసేస్తే అదేనా పాలన? అది మెయిన్ కాదు సార్. ఇప్పుడు ఆ గుంటూరులో పెట్టారనుకో సార్, ఈరోజు రాజధాని అక్కడ అంటారండి సార్, అంత ఒక వ్యవస్థ అంతా ఒక దగ్గరే ఉంటుంది. కానీ ఈరోజు 3 దగ్గర ఉత్తరాంధ్ర రాయలసీమ అది పరిధిలో రాదు కదా.
అక్కడ ఉన్నది ఏమంతా ఓన్లీ డబ్బు ఉన్న వాళ్ళే. మాలాంటి మధ్య తరగతులు అందరూ ఇక్కడే. ఈరోజు సచివాలయం కట్టి ఎవరు సర్పంచ్ దగ్గర కానీ ఒక ఎంపీటీసీ దగ్గర కానీ జగన్మోహన్ రెడ్డి వెళ్ళొద్దు అన్నాడు. ఒక సచివాలయం దగ్గరికి వెళ్తే నీ పని అయిపోద్ది, నీ ఇంటి దగ్గర ఉన్నది. ఇంకా అంతకంటే ఇంకేం వ్యవస్థ కావాలి సార్?
అంటే మళ్ళీ జగనే వస్తారంటారా?
Sir 99% sir, 1% సార్.
అంటే ముగ్గురు కలిసి వస్తున్నారు కదా మరి.
ముగ్గురు కాదు, ఆరుగురు కలిసి వచ్చినా సార్, ఆరుగురు ఉన్నారు సార్ దెబ్బలాడ్డానికి. వీళ్ళు ముగ్గురు sir, Pawan Kalyan, next Chandrababu Naidu, Modi, next Congress, CPM, CPI, దాంతోపాటు చిన్న తోక పార్టీలు, నెక్స్ట్ మీడియో అది కూడా. వాళ్ళు ఎన్ని మంది వచ్చినా ఈరోజు ఒక విషయం చెప్తున్నాను సార్, సింగిల్గా ఎత్తున వస్తున్నారు. ఏదైనా నన్ను చూసి ఒకటే అంటున్నారు, నా పాలన నచ్చితేనే ఓటేయండి, లేకపోతే లేదంటున్నారు. నన్ను చేసే సంక్షేమ పదాలు చెప్తున్నారు. సీఎం 14 సంవత్సరాలు చేశారు సార్ Chandrababu Naidu. ఈ రోజు కూడా ఒకటే చెప్తున్నాను సార్, ఈ రోజు కూడా నేను పలానా చేశాను 14 సంవత్సరాల్లోనే చెప్తున్నాడు సార్. నా చేసింది ఒక్క ఐడిని 2006లోను రాజశేఖర రెడ్డి మా ఇక్కడ సింగపూర్ కాలనీ దగ్గర తెచ్చారు సార్ IT హబ్ని. ఆయన శంకుస్థాపన చేశారు. ఆ స్టార్టింగ్ని ఇప్పుడు దాకా అలాగా కొనసాగుతున్నారు అంతే తప్ప ఇంకంతకు మించి అయితే చంద్రబాబు విశాఖపట్నం చేసింది ఏమీ లేదు సార్, శూన్యం. నేనైతే మొన్నటికి ఇప్పటికి ఈ 5 సంవత్సరాల్లోనూ వేరియేషన్ చూడండి సార్.
ఓకే
ఈ వేరియేషన్ చూసి అప్పుడు ఓటు ఎవరినైనా నానంటే అభిమానపరం కదా, మాకైతే మత్స్యకారులకి చాలా మేలు చేశారు జగన్మోహన్ రెడ్డికి. ఎల్లకాలం మేము ఆయనకు రుణపడి ఉంటాం సార్.
Okay, thank you.